బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. లోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఎంత కాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంత కాలము శాపములోనే కొట్టబడదువు, ఎంత కాలము వ్యసనపరుడువై తిరుగుచుందువు, ఎంత కాలము దుఃఖములోనే మునిగి ఉందువు. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతో నీ పాపం కడుగును. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతో నీ పాపం కడుగును. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఎంత కాలము దేవుని విడిచి తిరుగుచుందువు, ఎంత కాలము దేవుడు లేక బ్రతుకుచుందువు, ఎంత కాలము దేవుని మాటను ఎదిరించెదవు, ఎంత కాలము దేవుని నీవు దుఃఖపడతువు. యేసయ్యే నీ పాపము కొరకు ప్రాణం పెట్టును. యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును. యేసయ్యే నీ పాపము కొరకు ప్రాణం పెట్టును. యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. పాపములోనే బ్రతుకుచున్న చెడును నీ దేహము, పాపములోనే మరణించిన తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్న చెడును నీ దేహము, పాపములోనే మరణించిన తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా.
ఇంకా ఎంతసేపు రా?
హల్లెలూయా, హల్లెలూయా.
ఇంకా అన్న, ఇంకా ఇంకా ఇంకా.
హల్లెలూయా. యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రాంత ప్రజలందరికీ శుభము కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, కొద్ది నిమిషాలు యేసు ప్రభు వారి గురించి తెలియచేస్తుండగా వినవలసిందిగా ప్రభుపేట కోరుతూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు వారి గురించి తెలియచేస్తున్నప్పుడు అనగానే మీకు ఆ ఏదో మతం మార్పిడి చేస్తున్నారని, కుల మార్పిడి చేస్తున్నారని మీరు ఏమాత్రము తల వంచవద్దు. ఎందుకంటే మనం ఎవరు మతం మారవలసిన అవసరమే లేదు, కులం మారవలసిన అవసరమే లేదు. ఇది కులానికి సంబంధించింది, మతానికి సంబంధించింది కాదు, కానీ లోకరాజ్యానికి వెళ్ళే ఆ మార్గానికి సంబంధించింది అని నేను స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాను. మనము పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే, లేదు చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్ళాలి అంటే ఒక మార్గం అంటూ ఉన్నది. అది ఏ మార్గం అంటే యేసు మార్గము. ఆ ఒక్క మార్గం ద్వారానే మనకి ఆ పుణ్యం ప్రాప్తిస్తుంది, పరలోక రాజ్యం వస్తుంది. ఆ మిగతా ఏ మార్గం ద్వారా లేదు అని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తున్నాను. కనుకనే ఇట్టి విషయాలు తెలియచేయడం కొరకనే మేము మీకు మధ్యకు వచ్చి ఉన్నాం. ప్రియ సోదరి సోదరులారా, అందుకని యేసు ప్రభు వారి గురించి తెలియచేస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారి గురించి మనం తెలియచేయడంలో యేసు అనే రక్షకుడు అని మనకు తెలుస్తా ఉంది. కనుక ఈ రక్షకుడు గురించి మనము కొద్ది నిమిషాలు తెలియచేసుకుందాం. రక్షకుడు ఎవరిని ఎక్కడి నుంచి రక్షిస్తాడు, దేని నుంచి రక్షిస్తాడు అని మనం ఆలోచన చేస్తూ ఉంటే, మనము మన పాపములో ఉండగా పాపము నుంచి విడుదల కలుగ చేయడానికి, పాపము నుంచి రక్షించడానికి, మరణం నుంచి రక్షించడానికి ఈయన వచ్చి ఉన్నాడని బహు స్పష్టంగా బైబిల్ సెలవిస్తా ఉంది. కనుక పాపం ఎలా వచ్చింది, మరణం ఎలా వచ్చిందో మనం ఆలోచన చేద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనుషుని ఎంతగా ప్రేమించారు అంటే సర్వ సృష్టిని మొత్తాన్ని తన నోటి మాట ద్వారా కలుగునుగా కాని పలకగా సమస్తము నీవు కలిగి ఉన్నటువంటి ఈ భూమి, చెట్లు, గాలి, మొత్తం నీరు, ఇవన్నీ దేవుడు పలికిన మాట ద్వారానే సమస్తము కలిగినవి. ఇవన్నీ కలుగును కాక అలాగే కలిగినవి. అయితే నరుణ్ణి ఆ విధంగా కాక తనెంతో ప్రేమించి తన చేతులతో చేసి నరుణ్ణి దేవుని యొక్క జీవమును నరుల్లోకి ఊది ఉన్నాడు. కనుకనే జీవము గల వ్యక్తిగా మానవుడు దీన్ని నివసిస్తూ ఉన్నాడు. కనుక ఇటువంటి మానవుడు దేవుడు ఎందుకు చేశాడు అంటే, మానవుడు దేవునితో సహవాసం చేయాలని, దేవుని ఆరాధించాలని, దేవుని ఘనపరచాలని, దేవునితో ఉండాలని చేసిన ఈ మానవుడు కొన్ని దినముల తర్వాత తాను సొంతగా ఆలోచన చేస్తూ దేవుని వద్దని పనిచేసి, అంటే ఆజ్ఞను అతిక్రమించి పాపాన్ని తెచ్చుకున్నాడు. ఆ వచ్చినటువంటి ఆ పాపమే మానవుణ్ణి పాపిగా మారుస్తుంది. కనుక మానవుడు జన్మతా పాపి అని ఎలా చెప్తున్నాడు అంటే, తాను పుట్టడం వల్ల వచ్చే జన్మ పాపము కాదు, కానీ.